ఈ రోజు దగ్గర దగ్గర 17 కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. 16 కాలేజీలు చేయలేకపోయాం. ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఒక వేదిక మీద ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్భయంగా అబద్ధాలు చెప్పగలుగుతారా అని చెప్పేసి నిజంగా మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే మొన్న ఈ మధ్య కాలం కాదు, 2023లో సెప్టెంబర్ 15వ తేదీన మనం మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసాం. ఒకే రోజు 5 మెడికల్ కాలేజీలు, ఒకే రోజు 750 స్టూడెంట్స్కి అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు.
Now, Honorable Chief Minister has inaugurated Vizianagaram Medical College. I request you to inaugurate the Rajahmundry Medical College. Now, I request Honorable Chief Minister to inaugurate Eluru Medical College virtually. Next, we will be inaugurating Government Medical College at Machilipatnam. And now I request Honorable Chief Minister to inaugurate new medical college at Nandyal.
ఆ 5 మెడికల్ కాలేజీలో I'm proud to say Nandyal medical college కూడా దాంట్లో వన్ ఆఫ్ it.
ఎస్.
So నిజంగా అంటే స్టార్ట్ అయిపోయి ఒక టర్మ్ కాదు, రెండో సంవత్సరం కూడా పూర్తయిపోయి 300 మంది పిల్లలు అక్కడ చదువుతున్నారు. అంత నిస్సిగ్గుగా అంత బహిరంగ సభలో నిల్చొని మరి అసలు కాలేజీలే స్టార్ట్ కాలేదు, అసలు బిల్డింగ్లే లేవు అంటే అసలు నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఎలా చెప్పగలుగుతారు? ఎదురుగా ప్రూఫ్స్ కనపడుతున్నాయి. అంటే ప్రతిదీ వీళ్ళకి ఏమైపోయిందంటే అమరావతి లాగా గ్రాఫిక్స్లో మనం చూపించినట్టే వాళ్ళు చూపిస్తున్నారేమో అనుకొని ఒక భ్రమలో బతుకుతున్నట్టు కనపడుతున్నారు.
వాస్తవం తెలీదా వాళ్ళకి?
వాళ్ళకి వాస్తవానికి రియాలిటీకి దీనికి తెలియడం లేదు, గ్రాఫిక్స్కి తేడా తెలియడం లేదు.
దీనికి అసలు లేదని చెప్తున్నారు.
ఆ బిల్డింగ్ ఒకసారి నేను కావాలంటే ఇప్పుడు నా ఫోన్ ఉంది సార్, 2023 సెప్టెంబర్ 15 నేను ఓపెన్ చేయమంటే ఓపెన్ లైవ్గా చూపిస్తా. ఆ రోజు ఫోటోలు మీకు ఈరోజు కనపడతాయి. అంటే ఇంకా అసలు ఇంక ఎందుకంటే ప్రూఫ్ ఏం చూపిస్తాం?
ఎస్, కరెక్ట్.
ఈరోజు హోంమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు అంటే ఆ మినిమం ఎక్సర్సైజ్ అసలు అక్కడ ఉందా లేదా కనీసం కనుక్కోరా సార్?
అవును,
అంటే నిస్సిగ్గుగా మేము ఏం చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు హైదరాబాద్ నేనే కట్టాను, కులీ కుతుబ్ షా కాదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే చెప్పుకుంటున్నారో ఇది అంతే.
ఇదే అంతేనా?